చ్యవనుడు ప్రతిరోజు నీటి కొలను లోపల జపం చేసుకునేవాడు. అంతటి తపస్సంపన్నుడు. ఆయన జపం చేసుకుంటుంటే రక్షణగా చేపలన్నీ అతని చుట్టూ చేరి కొలను లోపల ఏ హాని జరగకుండా చూసుకునేవి. అలా చ్యవనుడిది చేపలతో విడదీయరాని స్నేహంగా మారిపోయింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు బెస్తలు చేపలు పట్టడానికి కొలనులో వల వేశారు. చేపలతో పాటు చ్యవనుడు కూడా వలలో ఇరుక్కుని బయటకి లాగబడ్డాడు. చేపలతో పాటు ఉన్న చ్యవనుడి చూసి బెస్తలు అదిరిపోయారు, భయపడ్డారు. చ్యవనుడిని మహర్షి అని గుర్తించిన బెస్తలు, మునివర్య, మా వల్ల పొరపాటు జరిగింది, క్షమించండి అని వేడుకున్నారు. అయ్యో, ఇందులో మీ తప్పేం లేదు. మీ వృత్తి ధర్మం మీరు నిర్వర్తించారు. కానీ ఈ చేపలది నాది విడదీయలేని స్నేహం. ఎలాగూ వాటితో పాటు మీరు నన్ను పట్టుకున్నారు కాబట్టి చేపలతో పాటు నన్ను కూడా అమ్మేయండి అని చ్యవనుడు బెస్తలను కోరాడు. బెస్తలు సందిగ్ధంలో పడిపోయారు. బ్రాహ్మణుడైన ఈ మునిని ఎలా అమ్మేది? ఈ పాపం మనకెందుకని చ్యవనుడిని వారి రాజ్యానికి రాజైన నహుషుడి దగ్గరికి తీసుకెళ్లి విషయం చెబుతారు బెస్తలు. అప్పుడు రాజైనటువంటి నహుషుడు చ్యవనుడికి కొంత ధనం ఇచ్చి బెస్తల నుంచి విడిపించడానికి యత్నిస్తే, ఒక ఉత్తమ బ్రాహ్మణుడికి ఈ ధనంతో విలువ కడతారా మహారాజా అని చ్యవనుడు ప్రశ్నిస్తాడు. అప్పుడు రాజు తన ధనాగారంలో ఉన్న ధనమంతా తెచ్చి చ్యవనుడి ముందు పోయిస్తాడు. అది కూడా నాకు సరితూగుతుందంటారా అంటాడు చ్యవనుడు. ధర్మ సంకటంలో పడ్డ నహుషుడు తన రాజ్యంలో బ్రాహ్మణులను పిలిపించి ధర్మ సందేహాన్ని తీర్చమని కోరతాడు. అప్పుడు బ్రాహ్మలు, ఉత్తమ బ్రాహ్మణుడైనటువంటి ఋషిపుంగవులకు సరితూగేది వజ్రవైడూర్యాలు ధనధాన్యాలు కాదు మహాప్రభు, మునిపుంగవులకు సరితూగేది గోవు మాత్రమే అని నహుషుడికి ఆ రాజ్యంలోని బ్రాహ్మణులు చెప్తారు. అప్పుడు రాజైన నహుషుడు చ్యవనుడికి గోవుని విలువగా సమర్పించగానే చ్యవనుడు సంతోషంగా స్వీకరిస్తాడు. రాజు నహుషుడికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఉత్తమ పురుషులకు గోవుకి సరితూగే సంపద ఈ సృష్టిలోనే లేదు.